నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఇది ఆంధ్రాలోని chinna tirupati అండి. chinna tirupati అంటే ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల వెళ్తున్నాం మేము. మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుందండి, మన ఆంధ్రాలో అందరికీ తెలుస్తుంది. గోదావరి జిల్లా వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, అంత ప్రాముఖ్యత చెందిందనమాట. మాకు పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి రెండూ కూడా ఒకటండి. chinna tirupati చాలా విలువిస్తాము. chinna tirupati వెంకన్న అంటే మాకు మహా ఇది, కోపం ఎక్కువ. chinna tirupati వెంకన్న బాబు కోపం ఎక్కువ అన్న భయం కూడా ఉంటుంది. అది భీమడోలు నుంచి లోపలికి వెళ్ళాలండి. ఇది chinna tirupati మెయిన్ ఆర్చ్, అటు నుంచి లోపలికి వెళ్ళాలి. మా వైపు అయితే పుట్టిన పిల్లలకి పుట్టింటికి ఇస్తాం కదా, చిన్న తిరుపతిలోనే మొక్కులు ఎక్కువ తీర్చుకుంటామండి. ఇది ఊరు వచ్చేసిన తర్వాత కొండ ఉంటుంది. కొండ అంటే మరి పెద్ద కొండ కాదు, చిన్న కొండ ఉంటుంది. కొండపైకి వెళ్ళిన తర్వాత దానికి ఒక ఆర్చ్ ఉంటుందండి. ఆర్చ్లోకి వెళ్ళి లోపలికి వస్తే అటు ఇటు కూడా ఇలా షాపులు ఉంటాయి. ఇలా లోపలికి వెళ్ళాలి. ఎదుర ఆర్చ్ ఉంటుంది అన్నాను కదా, అక్కడే అటు సైడ్ వెళ్తే కనుక మొక్కుబళ్ళు కూడా తీర్చుకుని మొక్కులు బాగా ఎక్కువ ఇస్తాను. వెంకన్న బాబు అంటేనే మొక్కులు కదా, బాగా మొక్కులు ఖచ్చితంగా ఎక్కువ మంది తీర్చుకుంటారు ఇక్కడ. అక్కడ మొక్కులు ఇవ్వచ్చు. మేము అటు సైడ్ వెళ్ళలేదండి, ఇంకా మాకు మొక్కులు ఏమీ లేవు. జస్ట్ ఇంటి దగ్గర స్నానాలు అవి చేసేసి వచ్చేసాము. ఇదిగోండి, ఇది మెయిన్ మండపం అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఈ మండపం ఏంటంటే ఎక్కువ మంది ఇక్కడ పుట్టెంటుకలు తీయించుకుంటారు. చంటి బిడ్డలకి పుట్టెంటుకలు తీయించిన తర్వాత మిఠాంలో పోస్తారు కదా, అటువంటి పోసుకోవడానికి, అక్షరాభ్యాసాలకి, అన్నప్రాసనలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి మొత్తం కూడా చాలా ప్రాధాన్యత ఉంటుందండి ఇక్కడ. చాలామంది మొక్కులు అయితే ఉంటాయి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పందిరిలాగా ఇలా ఉన్నాయి కదా, మండపాల్లాగా. బిజీ రోజుల్లో అయితే ఆ మండపాలన్నీ కూడా ఫుల్ అయిపోతాయండి. పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఫంక్షన్స్ జరుగుతాయి, పుట్టినరోజు వేడుకలని ఇంకోటని రకరకాల పుట్టినరోజు వేడుకలంటే ఏం కాదు, జస్ట్ అక్షింతలు వేయడం అలా. అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు ఎంత ఎక్కువగా జరుగుతాయంటే అంత ఎక్కువగా జరుగుతాయి. ఇదంతా ఖాళీ ఉండదు. మేము వెళ్ళేటప్పుడండి నేను మీకు ఇదంతా చూపించేది. వచ్చేటప్పటికైతే మొత్తం ఫుల్ అయిపోయింది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఒక 20 years back ఇంత ఇదిగా లేదండి. వెంకన్న బాబు ఇదంతా వేరు, అంటే సంవత్సరం సంవత్సరం డెవలప్మెంట్ అవుతుంది. ఇది వరకు ఇంత డెవలప్మెంట్ లేదు. ఇది వరకు మొక్కుబళ్ళకి అన్నీ కూడా ఇంచుమించు లోపల ఒక ద్వారం నుంచి వెళ్తే మొక్కుబళ్ళు ఇవ్వచ్చు, ఒక ద్వారం నుంచి ఏమో అన్న సమారాధన ఉంటుంది, అలా ఉండేవి. ఇప్పుడు అంతా కూడా ఎక్స్టెన్షన్ చేసి ఎదిరి మండపాలు, భక్తులకి ఇబ్బంది అయిపోతుందని చెప్పి, ఇదిగోండి అక్కడ ఏదో ఫంక్షన్, ఏదో బారసాల సమయం ఏదో ఫంక్షన్ జరుగుతుంది, అలాగా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇలా మండపాల్లా కట్టి మొత్తం అంతా దేనికే సెపరేట్గా బయటగా కొండ అంటే కొండెక్కేసిన తర్వాత గోపురం బయటకే ఒక బిల్డింగ్ కట్టి అందులోనేమో మొక్కుబళ్ళు, ఇంకొక చోట అన్న సమారాధన, ఇంకో చోట ప్రసాదాలు అలా సెపరేట్ చేశారు. ఇది వరకు అంటే గుడి చుట్టూనే అటు ఆ డోర్ అంటే వెళ్తే ప్రసాదాలు ఉంటాయి, ఇటువైపు వెళ్తే మొక్కుబళ్ళు తీర్చుకోవచ్చు, అలా ఉండేది. ఇప్పుడు ఇదంతా కూడా డెవలప్ అయిపోయిందండి. అంటే ఇబ్బంది జనాలకి ఇటువంటి మొక్కుబళ్ళు తీర్చుకుంటాకి ఇవన్నీ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఇటువంటి అవకాశాన్ని అయితే కల్పించారు. నిజంగా రష్ ఉండట్లేదండి. ఇప్పుడు ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు అటు ఇటు చేసుకుంటూ ఉంటారు.
మధ్యలో మనం వెళ్తూ ఉంటాం కదా, వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు, అలా ఉంటుంది. ఇంకా సాటర్డే అయితే ఫుల్ రష్ ఉంటుందండి, చాలా రష్ ఉంటుంది. దర్శనం టికెట్లు అవి ఉంటాయి. 100 రూపీస్ దర్శనం టికెట్ ఉంటుంది, 300 రూపీస్ దర్శనం టికెట్ ఉంటుంది, ఫ్రీ దర్శనం ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోవచ్చండి. మిగతా రోజులు అయితే వెళ్ళలేము, చాలా రష్ ఉంటుంది. ఇదిగోండి, ఇది తూర్పు గోపురం. మొత్తం 4 గోపురాలు ఉంటాయి. మనం తూర్పు గోపురం నుంచి ఎంటర్ అయ్యి అలా దక్షిణ వైపు వెళ్తే కనుక మన లోపలికి మళ్ళీ క్యూ లైన్లు ఉంటాయండి. ఇక్కడ సెపరేట్ చేసేస్తారు. ఫ్రీ దర్శనం అయితే ఇటువైపు, 100 రూపీస్ దర్శనం అయితే ఇదిగోండి రైట్ సైడ్ ఉంది కదా, అటువైపు ఉంటుంది. ఇంకా వెనక వైపు మీకు ఇది ఉంది, గోశాల ఉంది, అది కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ చూస్తే కనుక మండపాలు అవి ఉంటాయండి. ఏదన్నా ప్రోగ్రామ్స్, భరతనాట్యం అలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలంటే అవి కూడా ఉంటాయి. ఇదిగోండి తూర్పు గోపురం నుంచి మనం దర్శనాలు అయిన తర్వాత ఇలా బయటకు వస్తామన్నమాట. వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళనివ్వరు, అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. మనం అటు సైడ్ వెళ్ళి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి అక్కడ లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకుని వచ్చేసాము. నేను మళ్ళీ అదే మండపం చూపిస్తున్నాను మీకు. దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిద్దామని స్టార్టింగ్ చూపిస్తున్నాను. ఇదివరకు ఇందాక వెళ్ళేటప్పుడు ఇంత రష్ లేదు చూసారా, ఇప్పుడు వచ్చేటప్పుడు ఫుల్ రష్. మేము వెళ్ళింది మంచి టైంలో, అంటే సీజన్ లగ్గాలు అవి ఆ టైంలో అనమాట. ఫుల్ రష్ ఉన్న లగ్గాలు అయ్యి ఉండి ఫుల్ రష్ అండి, చాలా జనం ఉన్నారు. పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళ సీజన్ ఉందంటే మనం ఒక 100-200 మంది పెళ్లి జంటలు చూడొచ్చండి, అంత రష్ ఉంటుంది. మా వైపు పెళ్ళి అయితే పెళ్ళైన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఈ గుడికి వస్తామండి. అంటే వాళ్ళు మొక్కుబట్టి ఉంటుంది. మా వైపు మాకైతే ఖచ్చితంగా ఫస్ట్ chinna tirupathi వెళ్ళిన తర్వాత దేవుడు ఒకవేళ అర్ధరాత్రి పెళ్ళయిందనుకోండి, ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టేసుకుని వచ్చేస్తాం అనమాట. పసుపు బట్టలతో chinna tirupathi వెంకన్నబాబు దగ్గరికి వెళ్ళాలని మాకు ఆచారం అండి. అలా ఉంటుంది. అలా చాలామంది వస్తారు. మనం ఎప్పుడు వెళ్ళినా లగ్గాలు ఉన్న టైముల్లో అయితే ఖచ్చితంగా పెళ్ళికొడుకు పెళ్లి కూతురుని చాలామందిని చూస్తాం మనం, అంతమంది వస్తారు. చాలా చాలా ఫేమస్ అండి మాకు. పైగా ఇక్కడ ఇప్పుడు మా సైడ్ అయితే నానుడి, మరి మిగతా ఏరియా నాకు తెలియదు కానీ chinna tirupathi వెంకన్న బాబుకి మొక్కిస్తామని మొక్కుకున్నారనుకోండి తల వెంట్రుకలు, అవి పెద్ద తిరుపతి వెంకన్న బాబు దగ్గర ఇవ్వకూడదంట. ఎందుకంటే chinna tirupathi వెంకన్న బాబు కోపం ఎక్కువ, ఊరుకోడు అంటారు. అదే పెద్ద తిరుపతి వెంకన్న బాబు దగ్గర మొక్కుకున్న మొక్కు chinna tirupathi వెంకటేశ్వర స్వామి దగ్గర ఇవ్వచ్చు, పర్వాలేదు, అన్నయ్యే కదా సర్దుకుంటాడు. chinna tirupathi వెంకన్న బాబు తమ్ముడు, ఆయన పెద్ద వెంకన్న బాబు కోపం ఉండదు అని ఇవ్వచ్చు అంటారు. అది ఎంతవరకు అనేది తెలియదు కానీ ఒకవేళ పెద్ద తిరుపతి అంటే దూరం కదండి మాకు, ఒకవేళ అక్కడ మొక్కుకొని వెళ్ళలేకపోతే ఇక్కడ తీర్చుకుంటారు. chinna tirupathi మొక్కు అయితే మాత్రం సమస్య లేదండి, chinna tirupathi వెంకటేశ్వర స్వామి దగ్గరే తీర్చుకోవాలి, అసలు వేరే చోటుకి వెళ్ళే సమస్య లేదు. అలా ఉంటుందండి. ఇదిగో ఇది చూసారు, నేను చూపిస్తున్నప్పుడు మీకు ఎన్ని, ఇదిగోండి ఇక్కడ ఒక పెళ్లి జరుగుతుంది. కెమెరామెన్లు అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు. ఇవి కాకుండా మొక్కుకున్న వాళ్ళు కొండ మీద కళ్యాణ మండపాలు కూడా ఉంటాయండి. దేవుడి రూమ్స్ అయ్యి ఉంటాయి, అవి ఎలా ఇస్తారేంటి అనేది తెలియదండి. ఎప్పుడు మేము దగ్గరే కాబట్టి మాకు అంత అవసరం ఉండదు. పైన కూడా కాటేజ్లో రూమ్స్ అవి ఉన్నాయి, అవి ఇస్తారు ఏంటనేది అయితే మాకు తెలియదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఈసారి ఎప్పుడైనా వెళ్తే కనుక రూమ్స్ గురించి ఒకసారి క్లియర్గా కనుక్కుంటాను. ఇదిగోండి ఇదేమో గోశాల. మనం ఇందాక నేను లెఫ్ట్ సైడ్ క్యూ చూపించాను కదా, ఆ పక్కనే ఉంటుందండి గోశాల. మనం వీటికి ఏమైనా అరటిపళ్ళు కానీ ఏమన్నా తీసుకెళ్ళి పెట్టచ్చు, ఎటువంటి అబ్జెక్షన్ ఉండదండి. హాని చేసే ఫుడ్ ఏం పెట్టకూడదు, కానీ ఏమైనా పెట్టచ్చు. చందాలు ఇచ్చేవాళ్ళు చందాలు ఇవ్వచ్చు అనమాట.
గోశాల కూడా ఆవులు అవి ఎక్కువే ఉన్నాయండి. ఇందులో ఒక బేబీ, ఒక ఆవు దూడ ఉన్నాయి, భలే ఉన్నాయండి. చిన్న ఆవు దూడ చాలా క్యూట్గా ఉన్నాయి. ఆ వీడియో తీస్తుంటే అవే అలాగే చూస్తున్నాయి. ఇంకెంతకన్నా వీడియో తీయాలంటే తీయలేమండి. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు మొక్కుబడులు అవన్నీ కూడా క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగోండి ఆవు దూడ చాలా క్యూట్గా ఉన్నాయి అన్నాను కదా, ఇవే. ఇది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొక వైపు వెళ్తే మనకి అక్కడ నిత్య అన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు ఖచ్చితంగా భోజనాలు పెడతారు మధ్యాహ్నం 11:30 ఆ టైం దగ్గర నుంచి. శనివారం అయితే ఫుల్ రష్ ఉంటుందండి. నార్మల్ డేస్లో అయితే ఫ్రీగానే ఉంటుంది. ఇది మేము నార్మల్ డేస్లోనే వెళ్ళాం కాబట్టి ఫ్రీగా కొంచెం ఇలా ఉంది, లేదు అంటే చాలా రష్ ఉంటుంది. శనివారం చాలా రష్ ఉంటుంది. భోజనం చాలా బాగుంటుందండి. మీరు కనుక ఆ టైంలో వెళ్ళారంటే ఖచ్చితంగా స్వామివారి ప్రసాదాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. భోజనం చేసి రండి, చాలా ఫ్రీగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి ఇదంతా భోజనాల శాల. ఇక్కడ నుంచి అది ఆ పక్కంతా ఖాళీగా ఉంది. నార్మల్ డేస్లో అయితే కొంచెం రద్దీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. ఇదిగోండి మనం పెద్ద తిరుపతిలో పెట్టినట్టే ఇక్కడ కూడా ఫుడ్ అయితే పెడతారు. కానీ పెద్ద తిరుపతిలో మనకు సాంబార్ రైస్ అయితే పెడతారు కదా, ఇక్కడ అలా ఉండదు, విడివిడిగా వేస్తారనమాట. చాలా బాగుంటుందండి ఫుడ్, ఖచ్చితంగా మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అస్తమానం వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి రావాల్సిందే. ఇదిగోండి ఇస్తరాకులు ఒక స్వీటు, పప్పు, ఒక పచ్చడి, ఒక కర్రీ వేసేసారు ముందే. వేసేసిన తర్వాత రైస్ పెడుతున్నారు. మనం ఇవి తిన్నాక అన్నం వేసి సాంబార్ వేస్తారనమాట. కంగారు ఏముండదండి, తాతయ్యకి వేడి వేడి అన్నం పెడతారు, చాలా బాగా పెడతారు. మీరు కనుక వెళ్తే కనుక అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి బెల్లపన్నం వేశారు, పప్పు, ఒక రోటి పచ్చడి, చిక్కుడుకాయ కూర వేశారండి. చాలా బాగుంది. భోజనం చేసి వచ్చేసిన తర్వాత మేము ఖచ్చితంగా వచ్చేటప్పుడు కుంకుళ్ళమ్మ అమ్మవారి గుడికి వెళ్తామండి. తిరుపతి, చిన్న తిరుపతిలోనే అక్కడే 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఊరు ఎంటర్ అవగానే తగులుతుందండి కుంకుళ్ళమ్మ అమ్మవారు. చిన్న తిరుపతి చిన్న వెంకటేశ్వర స్వామికి అక్క అని చెప్తారు, ఆ ఊరి గ్రామ దేవత అని చెప్తారు. మరి ఏంటనేది తెలియదు కానీ ఖచ్చితంగా మేము వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కుంకుళ్ళమ్మ అమ్మవారి దర్శనం చేసుకోకుండా రామండి. మ్యాక్సిమం వచ్చేటప్పుడు దర్శనం చేసుకుని వస్తాము. ఇక్కడ మరీ అంత రద్దీ ఉండదు కానీ మ్యాక్సిమం అందరూ వస్తారు. అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఉంటారంటే చాలా అందంగా ఉంటారు. గుడంతా ప్రశాంతంగా ఖాళీగా ఉంటుందండి. మరీ పెద్ద రష్ ఉండదు. అంటే అక్కడ అవగానే ఇక్కడ వస్తుంటారు కదా, మొత్తం చుట్టూ అంతా మొక్కలు అవి ఉండి విశాలంగా ఉంటుందండి టెంపుల్. వెళ్తే కనుక ఒకసారి ఈ టెంపుల్ని మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళారా అంటే అమ్మవారిని దర్శించుకుని రండి. ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపించడానికి ట్రై చేశాను, మీకు అమ్మవారు కనిపిస్తే కనుక సంతోషిస్తాను. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ఇదిగోండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందండి, నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం ఇవ్వండి. లైక్ ఇస్తే మీ లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Thank you.